నమస్కారం, Pratidhwani కి స్వాగతం. కొత్త బంగారు లోకంలో విహరించాల్సిన బంగారు బాల్యం మత్తు పంజరంలో చిక్కుకుని విలవిల్లాడిపోతోంది. పదేళ్ల ప్రాయం నుంచి అంటుకుంటున్న మత్తు అలవాట్లు కన్నవారి కలలను కళ్ల ముందే కూల్చేస్తున్నాయి. ఒక్కరో ఇద్దరో కాదు, వేలాది మంది నుంచి ఇప్పుడు ఆ సంఖ్య లక్షలకి చేరుతోంది. తల్లిదండ్రులకు తీరని వ్యధ మిగుల్చుతోంది. ప్రభుత్వాలు, పోలీసులు ఎన్ని కఠిన చర్యలు తీసుకుంటున్నా చాప కింద నీరులా విస్తరిస్తూనే ఉంది మాఫియా. ఎన్నో విధాల అనర్థాలకు కూడా కారణమవుతోంది. ఫలితంగానే టీనేజీ దాటకముందే చేతుల్లో సిగరెట్లు, గంజాయి, ఇతర మత్తు పదార్థాల వినియోగం ఇప్పుడు కొత్త సామాజిక సమస్యగా మారింది. అలాగే సంక్షోభంగానూ తయారైంది. మరి ఈ విషయంలో తీసుకోవాల్సిన దిద్దుబాటు చర్యలేంటి? ఇదే అంశంపై ఈరోజు Pratidhwani చర్చ చేపట్టింది. మన చర్చలో పాల్గొంటున్న వారు అర్చనా నండూరి గారు, కౌన్సిలింగ్ సైకాలజిస్ట్, అలాగే హరి వెంకటరమణ గారు, బాలల హక్కుల కార్యకర్త. ముందుగా అర్చన గారు, కొంతకాలంగా మన రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా కూడా చిన్నపిల్లల మీద గంజాయి, డ్రగ్స్ ప్రభావం చాలా ఎక్కువగా ఉన్నట్లు రిపోర్ట్స్ చెబుతున్నాయి. దీనికి మెయిన్గా ఉన్నటువంటి రీజన్స్ ఏంటి?
సో మీరు చూసినట్టండి, ఈ అంటే మన రిపోర్ట్స్ ప్రకారంగా కూడా పర్సంటేజ్ అనేది year by year year by year పెరుగుతూ పోతుంది. ఇంతకు ముందర జస్ట్ మనం నార్త్ సైడే ఫైండ్ చేసేవాళ్ళం, ఇప్పుడు ఈ తెలుగు రాష్ట్రాల్లో కూడా ఇవి చాలా సంఖ్య పెరుగుతోంది. More than thirteen percent teenage లోపల, అంటే పదిహేను సంవత్సరాల లోపల పిల్లల్లోనే ఐడెంటిఫై చేయడం జరుగుతోంది. దీనికి మనం రకరకాల కారణాలు చెప్పుకోవచ్చు. అంటే వాళ్ళు పుట్టి పెరిగిన వాతావరణం, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్, వాళ్ళు చదివే అంటే వాళ్ళ చదువు అబ్బడం అబ్బకపోవడం, ఫైనాన్షియల్ కండిషన్స్, ఇలాంటి చిన్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ మనం జస్ట్ చాలా మటుకు ఆ ఈ సోషియో ఎకనామిక్ హార్డ్షిప్స్ ఉన్న ఫ్యామిలీలో, లేకపోతే dysfunctional families, socio economic hardships అంటే తల్లిదండ్రులు సరిగ్గా సంపాదించలేకపోవడం, పిల్లల్ని లేబర్ ఇలాంటి వాటికి పంపించడము. సో ఈ వాళ్ళు రకరకాల కలర్ఫుల్ ప్రపంచాన్ని చూసి దాన్ని కూడా ఎక్స్పోజ్ చేయాలనే మోహంతో ఏదో ఒకటి ఇలా ఫస్ట్ ఎక్స్ప్లోర్ చేస్తారు. ఎక్స్ప్లోర్ చేసినప్పుడు చాలా మటుకు తెలియకుండా ఏమవుతుందంటే హార్మోన్స్ యాక్టివ్ అవుతాయి. ఆ హార్మోన్స్ మూలంగా వాళ్ళకి తెలియని ఒక ప్లెజర్ వస్తుంది, which they start enjoying that. దాని మూలంగా తెలియకుండా ఇలాంటి ఒక లూప్ లోకి వాళ్ళు దిగడం జరుగుతుంది. సెకండ్ పాయింట్, ఎవరైతే ఆల్రెడీ స్టార్ట్ చేస్తారో వీళ్ళే డబ్బుల కోసము ఇంకొకళ్ళకి అలవాటు చేయడం మొదలు పెడతారు. They itself become a business person అనమాట. సో that వేరే వాళ్ళకి అమ్మడం ద్వారా వీళ్ళకి డబ్బులు వస్తాయని చెప్పి. ఇంకొక కొన్ని కండిషన్స్ లో ఏం జరుగుతుంది, స్కూల్స్ ఇలాంటి వాటిల్లో తెలియకుండా ఏదైనా ఈ మత్తు పదార్థాలు ఎలాంటివంటే మనకి కెఫెన్ తీసుకోండి, జంక్ ఫుడ్ తీసుకోండి, ఇవన్నీ మైల్డ్ లెవెల్, అంత డ్యామేజింగ్ కాదు. కానీ ఇవి కూడా మైండ్కి ఎలా ఎడిక్టివో మత్తు పదార్థం కూడా అంతే. తెలియకుండా చాలా మంది టేస్ట్ కోసం చూపించి ఫస్ట్ ఫ్రీగా ఇచ్చి తర్వాత మనీ అలవాటు చేసి అలా ఎక్స్పెరిమెంటల్ గా మొదలు పెట్టిన దాన్ని వాళ్ళు బిజినెస్ చేసుకుంటారు. ఆల్రెడీ ఎవరైతే ఈ క్రైమ్ లో ఉన్న వాళ్ళే బిజినెస్ పర్సన్ గా మారుతారు, వేరే పిల్లలు కూడా ఇలా జరగడం జరుగుతుంది. థర్డ్, ఈ డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ అంటే సింగిల్ పేరెంట్ ఫ్యామిలీస్ కానివ్వండి, తల్లిదండ్రులు సరిగ్గా లేకపోవడం కానివ్వండి, ఇంట్లో ఎప్పుడైతే స్ట్రెస్ఫుల్ లెవెల్స్ పెరుగుతాయో ఆ స్ట్రెస్ నుంచి బయటికి రావడానికి వీళ్ళు బయట ఎక్కువ సమయం గడుపుతారు. ఎలాంటి వాళ్ళతో బయట సమయం ఎక్కువ గడుపుతారు? జనరల్ గా ఇంట్లో బిజీగా ఉన్న పిల్లలు, చదువుకునే పిల్లలు ఖాళీగా బయట దొరకరు. సో ఎవరైతే అలా ఖాళీగా ఉన్న వాళ్ళు ఉంటారో, బయట టైం స్పెండ్ చేసే వాళ్ళు ఉంటారో, వీళ్ళు కూడా వాళ్ళతో కలవడం ద్వారా ఏమవుతుంది అంటే టైం ఎలా మనం ఏం చేస్తే ఫన్ ఇన్సిడెంట్స్ వస్తాయి. సో అలా స్లోగా సిగరెట్, సిగరెట్ నుంచి మందు, మందు నుంచి వీడ్, వీడ్ నుంచి గంజాయి, ఇలా రకరకాల డ్రగ్స్ ని అలవాటులోకి పడుతున్నారు.
ఓకే మేడం.
సో సో మనం గమనించుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఎక్కువ awareness programs related to this particular అంటే డిస్ఫంక్షనల్ ఫ్యామిలీస్ కానివ్వండి, సోషియో ఎకనామిక్ గ్రూప్ కొంచెం డిఫికల్ట్ ఉన్న వాళ్ళ మీద మనం ఫోకస్ చేస్తూ ఉంటే కొంచెం వీటిని అరికట్టేది మనం చేయొచ్చు అనమాట.
హరివెంకటరమణ గారు, ఇప్పుడు బడిఈడు పిల్లల మీద మత్తు పదార్థాల దుష్పరిణామాలు ఏ స్థాయిలో ఉంటున్నాయి? ఎన్ని విధాల అనర్థాలకు కారణమవుతున్నాయి ఇవి?
మనం ప్రతిరోజు పేపర్లో చూస్తున్నామండి. అంటే అది మైనర్ యాక్సిడెంట్స్ రూపంలోని, అలాగే చదువుకు దూరం అవడము, అదేవిధంగా మైనర్లే మైనర్ల మీద అత్యాచారాలు చేయడము, ఇట్లా డిఫరెంట్ స్టేజెస్ రూపుదిద్దుకుంటున్నాయి. ఇది ఒక ఒక విధంగా ఇది ప్రభుత్వానికి చాలా పెద్ద సవాలుగా మారింది. ప్రభుత్వానికి, పౌర సమాజానికి, కుటుంబానికి, తల్లిదండ్రులకి, టీచర్లకి, పాఠశాల విద్యకి అందరికీ కూడా ఇది చాలా పెను సవాలుగా మారింది. ఇంతటి విపరిణామాలు మనం ఇంతకుముందు ఎప్పుడు చూడలేదు. అంటే మనం పిల్లల బాల్యాన్ని తీసుకుంటే కోవిడ్ ముందు, కోవిడ్ తర్వాత అని డివైడ్ చేసుకోవాల్సి వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే మనం క్రీస్తు పూర్వం, క్రీస్తు శకం ఇట్లా ఎలా మాట్లాడుకుంటున్నామో పిల్లల గురించి కూడా మనము కోవిడ్ ముందు పిల్లలు, కోవిడ్ తర్వాత పిల్లలు. కోవిడ్ తర్వాత ఏమైందంటే పిల్లలు ఎక్కువ కాలం చదువు దూరం అయ్యారు. ఈ చదువు దూరం అయిన క్రమంలో వాళ్ళకి సెల్ ఫోన్స్ ఆన్లైన్లో విద్యా సాధనాలుగా ఉన్నాయి. ఆ తర్వాత అదే సెల్ ఫోన్ వాళ్ళకి ఏమైంది, ఎడిక్షన్ అయింది. అందులోనే వాళ్ళు అశ్లీల అవన్నీ చూడడము, పీర్ గ్రూప్ మారిపోయింది, లీజర్ టైం దొరికింది. సో సెల్ఫ్ ఎస్టీమ్ తక్కువ ఉన్న పిల్లలు, ఇందాక మేడం చెప్పినట్టు అట్లా down trodden vulnerable community ఉన్నవాళ్ళు, అంటే వాళ్ళే అని కాదు, ఈవెన్ మనము వీటిని హై లెవెల్ ఫ్యామిలీస్లో కూడా ఆ పిల్లలు కూడా వాటిని తీసుకోవడం చూస్తున్నాం. దీనికి అంతటి కారణం ఎప్పుడు రూట్ కాజ్ అనాలిసిస్ చేయాలంటారు. అంటే ఏంటి అసలు కారణం ఏంటి? పిల్లలు చదువు పట్ల ప్రెజర్ ఫీల్ అవుతున్నారా, అందువల్ల ఇలాగా తీసుకుంటున్నారా, లేకపోతే పీర్ గ్రూప్స్ బాగాలేదా, లేదా ఓవరాల్గా కల్చర్ బాగాలేదా, మీడియా ప్రభావం ఏంటి, ఇలా ఇన్ని విషయాలు మనం ఆలోచించాలి. సో వీటన్నిటి దుష్పరిణామాల్లో, వీటి విషకౌగిల్లో, వీటి బంధనంలో నేటి పిల్లలు ఉన్నారు. సో వాటి ఫలితాలే ప్రతిరోజు ఏ ఊర్లో చూసినా మీరు minor accidents, minor rapes, minors school నుంచి పారిపోవడము, ఇలా చాలా అన్నీ జరుగుతున్నాయండి.
అర్చన గారు, ఇప్పుడు మొక్కై వంగనదే మానై వంగున అంటారు పెద్దవాళ్ళు. అలాగే మత్తు పదార్థాల విషయంలో కూడా పిల్లల్ని ఇప్పుడు సరైన దారిలో పెట్టకపోతే పెద్దయ్యాక వాళ్ళు ఎలాంటి పరిణామాలని, ఎలాంటి సమస్యల్ని ఎదుర్కోవాల్సి వస్తుంది?
వాళ్ళని సరైన దారిలో పెట్టకపోతే మనం సొసైటీలో చాలా కేసెస్ చూస్తున్నాం, దొంగతనాలు, మానభంగాలు, సార్ చెప్పినట్టు. ఓకే, ఈ కేసెస్ అన్ని ఎక్కడి నుంచి వస్తున్నాయి? చిన్నప్పటి నుంచి ఇవన్నీ అడిక్ట్ అయ్యి పెద్ద అయిన తర్వాత వాళ్ళు మారరు. మారకపోవడం మూలంగా ఈ జువెనైల్ క్రైమ్ చిన్నప్పుడు ఉన్న వాళ్ళే పెద్ద అయిన తర్వాత ఇంకా ఎక్కువ క్రైమ్స్ లో పార్టిసిపేట్ చేయడం అనేది పెరుగుతుంది. సో మనం ఫోకస్ చేయాల్సింది ఏంటి అంటే awareness programs, community development programs దీని రిలేటెడ్ చెయ్యకపోతే వీళ్ళు హత్యల దాకా కూడా వెళ్ళొచ్చు. ఎందుకు వెళ్ళొచ్చు? ఎవరైతే ఇవన్నీ కన్స్యూమ్ చేస్తారో వాళ్ళ బ్రెయిన్ వాళ్ళ కంట్రోల్లో ఉండదు, వాళ్ళు కంప్లీట్ గా స్టెబిలిటీ కోల్పోతారు. ఎప్పుడైతే స్టెబిలిటీ కోల్పోతారో వాళ్ళకి మంచికి చెడుకి డిఫరెన్స్ అనేది తెలీదు. తెలియనప్పుడు కేవలం వాళ్ళకి కావాల్సింది ఏం కావాలి? మత్తు పదార్థాలు కావాలి, లైఫ్ ఎంజాయ్ చేయడం కావాలి. దానికోసం వాళ్ళు ఎంతకన్నా తెగిస్తారు, ఏదైనా చేస్తారు. సో చదువు ఉండదు, ఉద్యోగం ఉండదు, ఫ్యామిలీ స్టెబిలిటీ ఉండదు, ఓకే, క్రైమ్ రేట్ పెరుగుతుంది. ఇవన్నీ వీటి మూలంగా జరిగే కాన్సిక్వెన్సెస్.
హరివెంకటరమణ గారు, ఇప్పుడు నిషా ముక్త భారత్ పేరిట జాతీయ స్థాయిలో డ్రగ్స్ మీద ఒక యుద్ధమే చేస్తున్నారు. అయినా కూడా ఇది స్కూళ్ళ స్థాయి వరకు పాకిపోయింది ఈ మహమ్మారి. ఎందుకు ఇంత తీవ్ర స్థాయిలో వ్యాప్తి చెందుతుంది? ఇప్పుడు దాన్ని అరగట్టాలంటే ఏం చేయాలి?
అంటే ప్రభుత్వం తీసుకున్న ఆ ప్రోగ్రాం బాగుందండి. అంటే మన ఆంధ్రప్రదేశ్లో కూడా వీటిని చేస్తున్నారు, వంద రోజులు క్యాంపెయిన్ చేస్తున్నారు. అలాగే ఎన్సిపిసిఆర్, జాతీయ బాల హక్కుల కమిషన్ దీన్ని ఎన్సిబితో కలిపి సంయుక్తంగా చేస్తుంది. అలాగే రాష్ట్ర బాల హక్కుల కమిషన్ చేస్తుంది. బాగానే ఉంది. కానీ పాఠశాల స్థాయిలో ఇప్పుడు చాలా ప్రపోజల్స్ ఇచ్చారు. అంటే కెమెరాలు ఏర్పాటు చేయాలి, పాఠశాల సమీపంలో మందు అమ్మకూడదు, పాఠశాల సమీపంలో ఉన్న ఆ కిల్లీ షాపుల్లోనే వీళ్ళకి డ్రగ్స్ దొరుకుతున్నాయి. సో వీటిని అరికట్టాలంటే ఏం చేయాలి అంటే వీళ్ళకి ప్రత్యామ్నాయం చూపించాలి. మనం మనం ఎప్పుడో ఆటల పీరియడ్ తీసేసాము, ఎన్నో ఎన్నో స్కూల్స్లో గ్రౌండ్స్ లేవు, మనం ఎప్పుడో వాళ్ళకి ఆర్ట్స్ తీసేసాము. ఇప్పుడు ఎప్పుడైతే మనిషి వైలెంట్ మారకుండా ఉండాలంటే వాళ్ళకి ఆర్ట్స్, స్పోర్ట్స్ వీటిని అలవాటు చేయాలి. వీటికి దూరం అయ్యారు, వాళ్ళు మొబైల్కి అడిక్ట్ అయ్యారు, వాళ్ళు చుట్టూ ఉన్న కన్జ్యూమరిజంతో వాళ్ళు వాళ్ళు పోల్చుకుంటున్నారు, చుట్టూ ఉన్న కాంపిటేటివ్ వరల్డ్లో వాళ్ళు వాళ్ళు గెలవలేకపోతున్నారు. గెలవలేనప్పుడు ఆటోమేటిక్గా ఏమవుతుంది, చదువు నుంచి డ్రాప్ అవుతారు. చదువు నుంచి డ్రాప్ అయితే మంచి పీర్ గ్రూప్ దొరకలేదనుకోండి, ఖచ్చితంగా వాళ్ళు వీటికి అడిక్ట్ అవుతారు. సో ఈ క్యాంపెయిన్ అనేది కూడా చాలా పకడ్బందీగా జరగాలి. మన క్యాంపెయిన్స్ అన్నీ కూడా ఏంటంటే మూకుమ్మడిగా చేస్తాము, మొక్కుబడిగా కొన్నిసార్లు చేస్తాము. అట్లా కాకుండా దీని బిహేవియర్ చేంజ్ పద్ధతిలో చేయాలంటే ఎన్నో ఐఈసీ మాడ్యూల్స్ ప్రిపేర్ చేయాలి. అంటే ఇన్ఫర్మేషన్ ఎడ్యుకేషన్ కమ్యూనికేషన్ మాడ్యూల్స్ని ప్రిపేర్ చేయాలి. అంటే చిన్న చిన్న యానిమేషన్ చిత్రాలు, అలాగే కార్టూన్లు, పోస్టర్లు, వీటి పరిణామాల మీద లఘునాటికలు స్కూల్ లెవెల్లో ఎన్ని ఎన్ని స్కూల్స్ చేస్తున్నాయి, వచ్చిన తర్వాత స్కూల్ పేరు వచ్చిందని బాధపడుతున్నాయి తప్ప ఇంత పకడ్బందీగా చేయకపోతే భవిష్యత్తు తరం అనేది చాలా ఇబ్బందులు గురవుతుంది. వీళ్ళు అడల్ట్స్ అంటే స్టేజ్ దాటి థర్టీన్ టు ఎయిటీన్ దాటిన తర్వాత వీళ్ళు అడల్ట్స్ అయిన తర్వాత they may be criminals, they may be సంఘ విద్రోహ శక్తులు కూడా మారడానికి ఎక్కువ స్కోప్ కనబడుతూ ఉంది. ఈ పరిణామాలన్నీ గత సంవత్సరాల్లో చాలా తీవ్రంగా జరిగి అందరినీ కలిసివేస్తున్నాయి. So district level child protection mechanism అనేది డెవలప్ చేయాలంటే డీసీపీ యూనిట్స్ ఏర్పాటు చేయాలి, చైల్డ్ వెల్ఫేర్ కమిటీల్ని స్ట్రెంగ్తన్ చేయాలి. గత సంవత్సరం నుంచి తీసుకుంటే కొత్త జిల్లాల్లో చైల్డ్ వెల్ఫేర్ కమిటీలు లేవు, అనేక జిల్లాల్లో డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్స్ లేవు. కొత్త ప్రభుత్వం వాటి మీద దృష్టి పెట్టాలి. వన్ స్టాప్ సెంటర్స్ ఏర్పాటు చేయాలి. డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి, అవి సరిగా రన్ అవ్వట్లేదని ప్రభుత్వమే నివేదిక ఇచ్చింది. డ్రగ్ డీ అడిక్షన్ సెంటర్ని పకడ్బందీ రన్ చేయాలి. వాటి యాక్సెస్ పబ్లిక్ తెలియాలి, వాటి యాక్సెస్ వల్నరబుల్ తెలియాలి, వాటి యాక్సెస్ అందరికి తెలియాలి. ఇన్ని చేస్తేనే కానీ మనం వీటిని అరికట్టలేం. లేదంటే అవి క్యాంపెయిన్ అయిపోతుంది, మళ్ళీ పిల్లలు మళ్ళీ అదే ప్రవర్తనలో ఉంటారు, మళ్ళీ తిరిగి సేమ్ మనం వాటిని రిపీట్ చేస్తూ ఉంటాము. ఒక తరం తరం నాశనం అయ్యే విపత్కర పరిస్థితులు ఇప్పుడు ఉన్నాము. ఎంతోమందికి కడుపు కోత మిగులుతూ ఉంది. అలాగే జువెనల్ జస్టిస్ యాక్ట్ కూడా వీళ్ళకి ఎక్కువ శిక్షణ ఇవ్వటం లేదు, త్రీ మంత్స్ శిక్ష మాత్రమే ఇస్తుంది. సో ఆటోమేటిక్గా అక్కడ ఉన్న జువెనల్ జడ్జి వీళ్ళని బెయిల్ మీద విడుదల చేస్తారు. త్రీ మంత్స్ తర్వాత అది తక్కువ శిక్ష కాబట్టి మళ్ళీ వీళ్ళు వాటి దాన్ని రిపీట్ చేయొచ్చు. మీన్ వైల్ ఏంటంటే వాళ్ళు తప్పనిసరిగా డీ అడిక్షన్ సెంటర్స్కి చేయాలి, దాన్ని తప్పుగా భావించకూడదు. అలాగే పాఠశాల స్థాయిలో ఆర్ట్ క్లబ్స్, క్రియేటివ్ క్లబ్స్ ఏర్పాటు చేయాలి. వీటి పరిణామాల మీద చాలా తీవ్రంగా కృషి చేయాలి. చదువులు కాదు, మార్కులు కాదు, మంచి బాల్యాన్ని, మంచి భవిష్యత్తుని, అందమైన ఆరోగ్యమైన భవిష్యత్తుని పిల్లల్ని మనము తయారు చేయగలిగిన అవసరం ఇప్పుడు చాలా ఉందండి.
ఓకే, Pratidhwaniలో ఇప్పుడు విరామం. ఇప్పుడు మన పిల్లలు బాగానే ఉంటున్నారా లేకపోతే చెడు సావాసాలు వ్యసనాల బారిన పడుతున్నారా అన్న తెలుసుకోవడం ఎలాగా? అసలు వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తీరుని ఏ విధంగా గమనించాలి? ఎలాగైతే మనకు అర్థమవుతుంది వాళ్ళు తేడాగా ఉన్నారనేది?
దీన్ని మనము రెండు విధాలుగా విభజించి చూద్దాము. ఒకటి ఫిజికల్, రెండోది behavioural and emotional. Okay, so first మనము ఎమోషనల్ అండ్ బిహేవియరల్ ఆస్పెక్ట్స్ మాట్లాడుకుందాం. ఇలాంటి వాళ్ళు జనరల్ గా ఏం చేస్తారు అంటే ఐసోలేట్ అయిపోతారు. అంటే నలుగురు ఫ్యామిలీలో నలుగురు కూర్చుని ఉన్నారు, అక్కడ ఉండడానికి ఇష్టపడరు. ఫ్యామిలీ ఏదైనా ఫంక్షన్స్కి వెళ్తున్నారు, అక్కడికి వెళ్ళడానికి ఇష్టపడరు. వీళ్ళు ఒక్కళ్ళే వీళ్ళ రూమ్ లో కూర్చోవడం మొదలు పెడతారు. సీక్రసీ మెయింటైన్ చేయడం మొదలు పెడతారు. బయటికి వెళ్ళినప్పుడు మొబైల్స్ స్విచ్ ఆఫ్ చేసుకోవడం, పేరెంట్స్ ఫోన్ చేస్తే ఎత్తకపోవడం, ఇలాంటి క్వాలిటీస్ డెవలప్ అవుతాయి. ఇంట్లో ఏవైనా వస్తువులు దొంగిలించడం, లేకపోతే మనకు వస్తువులు కనిపించకపోవడం, డబ్బులు కనిపించకపోవడం, అబద్ధాలు చెప్పడం, ఇవన్నీ కూడా బిహేవియరల్ లో చేంజెస్ వస్తాయి. వీళ్ళలో ఇంకా కోపం కోపం పెరగడం, వస్తువులు విరక్కొట్టడం, గట్టిగా అరవడం, పేరెంట్స్ ని కొట్టడానికి మీదకు వెళ్లే పిల్లలు కూడా చాలా మంది వస్తారు. ఇవన్నీ కూడా బిహేవియరల్ చేంజెస్. ఎమోషనల్ గా ఏమవుతుందంటే వీళ్ళలో యాంగ్జైటీ, డిప్రెషన్, కోపం, ఇవన్నీ ఎమోషనల్ చేంజెస్ కనిపిస్తాయి. మరి ఫిజికల్ గా ఏం చేంజెస్ కనిపించవచ్చు బాడీలో అంటే వీళ్ళ కళ్ళు రాను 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 రెడ్ కలర్ గా, అంటే రెడ్నెస్ ఒకటి, గ్లాసీ ఐస్ లాగా మారుతాయి అన్నమాట. సో అలా మనం కళ్ళని చూసి, ఓకే, వాళ్ళ లైఫ్ స్టైల్లో చేంజెస్ చూసి, అంటే స్కూల్ కి వెళ్ళడం తగ్గించేయడం ఏదో ఒక వంకతో, అటెండెన్స్ తగ్గిపోవడము, లేకపోతే మార్క్స్ తగ్గిపోవడము, ఫ్రెండ్స్ కొత్త ఫ్రెండ్షిప్స్ ఎక్కువగా డెవలప్ అవ్వడము, ఓకే, ఇవన్నీ బిహేవియరల్ ప్యాటర్న్స్. ఫిజికల్ చేంజెస్ వచ్చేసి redness of eyes, glossy eyes, లేకపోతే వీళ్ళ బాడీ నుంచి ఒక different odour kind of smell రావడము, ఇలాంటివి గమనించాలండి. సో ప్రతి పేరెంట్ కూడా ఇవాళ రేపు చాలా మంది పేరెంట్స్ న్యూక్లియర్ ఫ్యామిలీస్ అయిపోవడం మూలంగా పిల్లలతో టైం గడపడం అనేది తగ్గిపోతుంది. సో మనం ఫీజులు కట్టాం స్కూల్కి వెళ్ళిపోతున్నారు, ఫీజులు కట్టాం ట్యూషన్కి వెళ్ళిపోతున్నారు, ఓకే మనం కావాల్సినవి కొనిచ్చేస్తున్నాం అన్నంత వరకే లిమిట్ కాకుండా వాళ్ళతోటి డైలీ కనీసం ఒక్క పావు గంటన్నా సమయం గడిపితే వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళలో ఏ మార్పులు వస్తున్నాయి, వాళ్ళ పీర్ గ్రూప్ ఎవరు, వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరు, వాళ్ళ ఆలోచన ధోరణి ఎలా ఉంటుంది అని గమనించవచ్చు. దాని ద్వారా అసలు వాళ్ళ లైఫ్ లో ఏం జరుగుతోంది అనేది గమనించి వాళ్ళు ఇలాంటి రాంగ్ డైరెక్షన్స్ లో వెళ్లకుండా వాళ్ళ జీవితాన్ని మనం చక్కటి డైరెక్షన్ లో పెట్టి వాళ్ళని బాగుపడేటట్టు చేయడానికి చాలా అవకాశాలు ఉంటాయి.
హరివెంకటరమణ గారు, ఇప్పుడు పిల్లలు డ్రగ్స్ వాడుతున్నారు ఆందోళన వాడుతున్నారు అనే ఆందోళన ఒకటైతే, పిల్లల్ని డ్రగ్స్ పెడలర్స్గాను మారుస్తున్నారన్నది ఇటీవల చాలా ఘటనలు చెబుతున్న చేదు నిజం. ఈ పరిస్థితుల్లో తల్లిదండ్రులు కావచ్చు, లేకపోతే పౌర సమాజం ముందున్నటువంటి మార్గం ఏంటి? ఆ పరిస్థితి నుంచి పిల్లల్ని బయటపడేయడం ఎలాగా?
అదేనండి, మనం ఇందాక చెప్పుకున్నట్టు ముందుగా వీళ్ళకి ఫ్రీగా అలవాటు చేస్తారు, తర్వాత వీళ్ళే డ్రగ్ పెల్లర్స్గా మారుతారు. సో తీసుకోవడం దానికి కౌన్సిలింగ్తో సరిపెడితే డ్రగ్ పెల్లర్ అయితే ఖచ్చితంగా జైలు శిక్ష ఉంటుంది జైలు శిక్ష ఉంటుంది. ఈ పరిస్థితి నుంచి తల్లిదండ్రులు, టీచర్లు ఎలాగా పౌర సమాజం ఏం చేయాలన్నది క్షుణ్ణంగా ఒకసారి ఆలోచిద్దాం. ఒకటి, ఎక్కువ టైము స్కూల్లో ఉంటారు, మిగతా టైము తల్లిదండ్రుల దగ్గర ఉంటారు. తల్లిదండ్రుల్లో మళ్ళీ ఎగువ తరగతి, మధ్య తరగతి, దిగువ తరగతి. ఎగువ తరగతి వాళ్ళు బిజినెస్లో బిజీగా ఉంటే ఆ పిల్లలు పట్టించుకునే వాళ్ళు ఉంటారు. మధ్య తరగతి తల్లిదండ్రులు ఇద్దరు సపోజ్ ఉద్యోగాలు అయితే ఆ పిల్లల్ని పట్టించుకునే వాళ్ళు లేరు. దిగువ తరగతి వాళ్ళు ఉండేదంతా కలిపి ఐదారు కలిపి ఒకే రూమో లేకపోతే ఒక కిచెన్ ఒక రూమ్లోనే ఉంటారు. వాళ్ళ పరిస్థితి ఏంటి ఇది? సో ఈ పిల్లలు స్కూల్కి వెళ్తారు. స్కూల్లో మాస్టర్ ఏంటి ఎంతసేపు కరికులం బోధిస్తాడే కానీ ఒక జీవితాన్ని పనికొచ్చే విషయాల్ని ఎప్పుడైనా ఎప్పుడైనా ప్రేయర్లో డిస్కస్ చేశారా?
ఎప్పుడైనా వీక్లీ రివ్యూ చేశారా? స్కూల్లో క్లబ్స్ పెట్టారా? ఏమైనా ఇట్లాంటివి యాంటీ క్లబ్స్ ఏమైనా పెట్టారా? ఇట్లాంటివన్నీ ఆలోచించి. ఇక పౌర సమాజం పౌర సమాజం మన కేంద్ర రాష్ట్రాల్లో చూసుకున్నట్టే గత పది సంవత్సరాల నుంచి పౌర సమాజం ఎప్పుడో అది కిల్ అయిపోయింది. అది ఎఫ్సిఆర్ఏ నిబంధనలు అయి ఉండొచ్చు, లేదా ప్రభుత్వాలు వాటి పట్ల ఉదాసీనత అయి ఉండొచ్చు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్ ఎప్పుడో వాటి పరిస్థితిని సమూలంగా వాటి అస్తిత్వాన్ని కూడా కోల్పోయే పరిస్థితి వచ్చింది. సో కనుక నేను చెప్పేది ఏంటంటే బాల్యం అనేది చాలా పెద్ద ప్రమాదాలు ఉన్న పరిస్థితి. అయినా సరే ఉన్నంతలో స్వచ్ఛంద సంస్థలు అవ్వచ్చు, పౌర సమాజం అవ్వచ్చు, వివిధ యూనియన్లు అవ్వచ్చు, టీచర్లు అవ్వచ్చు, తల్లిదండ్రులు అవ్వచ్చు, లేదా గ్రామ చైల్డ్ ప్రొటెక్షన్ కమి కమిటీస్ అంటే విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ అనేవి మహిళా శిశు సంక్షేమ శాఖ ఏర్పాటు చేసింది. ఇవన్నీ కూడా పకడ్బందీగా పనిచేసినట్లయితే, ఇవన్నీ కూడా పక్కాగా పనిచేసినట్టయితే వివిధ భాగస్వామ్య సంస్థలు అంటే women and child welfare, C W C, స్వచ్ఛంద సంస్థలు, టీచర్లు అందరూ కలిసి పనిచేసినట్టయితే ఆ గ్రామంలో అట్లాంటి పిల్లలు ఎలా ఉన్నారనేది ఐడెంటిఫై చేయొచ్చు. ఐడెంటిఫై చేసిన పిల్లల్ని టీచర్ కౌన్సిలింగ్ చేయొచ్చు. ఐడెంటిఫై చేసిన పిల్లల్ని ఆ గ్రామ పెద్దలు కౌన్సిలింగ్ చేయొచ్చు. వాళ్ళంతా ముదిరిపోయి వాళ్ళంతా పాడైన తర్వాత మొత్తం చేతులు కాలేక ఆకులు పట్టుకున్నట్టుగా ప్రస్తుతం పరిస్థితి. పేపర్లో వచ్చిన తర్వాత కానీ ఎవరు వాటి గురించి మాట్లాడట్లేదు. అంతా అయిపోయిన తర్వాత లబోదీపం అంటున్నారు. సో నేను చెప్పే సొల్యూషన్స్ ఏంటంటే స్కూల్లో ఖచ్చితంగా వీళ్ళకి అవేర్నెస్ ఉండాలి, గ్రామ స్థాయి చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీస్ అనేవి స్ట్రెంగ్తన్గా ఉండాలి, అటువంటి పిల్లల్ని ఐడెంటిఫై చేయాలి.
ఓకే సార్,
అప్పుడు మాత్రమే వీటికి పూర్తి శాశ్వత పరిష్కారం లభిస్తుంది. కౌన్సిలింగ్ సెంటర్లు అనేవి కూడా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తప్పనిసరిగా ఏర్పాటు చేయాలి, స్వచ్ఛంద సంస్థలు భాగస్వామ్యం.
సరే సార్, ఓకే. అర్చన గారు, ఇప్పుడు ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ ఈ ఊబిలో చిక్కుకున్న వాళ్ళలో కేవలం పది శాతం మంది మాత్రమే డీ అడిక్షన్ కేంద్రాలకు వస్తున్నారని చెప్పి లెక్కలు చెబుతున్నాయి.
అదే
ఈ విషయంలో మెరుగుదల కనిపించాలంటే ఏం చేయాలి?
ఇందులో వాళ్ళు డిఅడిక్షన్ సెంటర్కి అందరు రాకపోవడానికి రకరకాల కారణాలు ఉన్నాయండి. ఒకటి సోషల్ స్టిగ్మా. అసలు మన సొసైటీలో మెంటల్ హెల్త్ కి అంత ఇంపార్టెన్స్ ఇవ్వరు. సో ఎవరన్నా వాళ్ళని స్టార్టింగ్ స్టేజెస్ లో పట్టుకున్నారనుకోండి, వీళ్ళు ఏదో డ్రగ్ కో ఇంకో అబ్యూస్ కో గురవుతున్నారని, వాళ్ళు ఏం చేస్తారంటే ప్రతి వాళ్ళు నేనే ఇంట్లో కౌన్సిలింగ్ చేసేసుకుంటామని మేము చెప్పాము, మా అబ్బాయి మారిపోతాడు లేకపోతే అని చెప్పి అది ఒకటి అవాయిడ్ చేయడం. రెండోది, పోనీ తీసుకెళ్తే అందరికీ తెలిసిపోతుంది, సో మా మీద మమ్మల్ని ఏదో డిఫరెంట్ గా చూస్తారు, మేము అందరిలో కలవలేము అని చెప్పి వాళ్ళలో వాళ్ళే పెట్టుకోవడం, కానీ బయటికి తీసుకురాకపోవడం. ఇంకొక ఆస్పెక్ట్ ఫైనాన్షియల్ కన్స్ట్రెయింట్. సో దానికోసం డబ్బులు ఖర్చు పెట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఎందుకులే అని అవాయిడ్ చేయడం. ఇంకొకటి ఏంటంటే యాక్సెసిబిలిటీ. చాలా మందికి డిఅడిక్షన్ సెంటర్ ఎక్కడో లిమిటెడ్ సెంటర్స్ అవ్వడం మూలంగా, అందరికి యాక్సెసిబిలిటీ లేకపోవడం మూలంగా, లేకపోతే తీసుకెళ్లి అడ్మిట్ చేయడము ఇష్టం లేకపోవడం, లేకపోతే తీసుకెళ్లి కౌన్సిలింగ్ చేసి ఇంటికి తీసుకురావడం. ఎందుకంటే స్టార్టింగ్ స్టేజెస్ లో అయితే కౌన్సిలింగ్ సరిపోతుంది, మరీ మితిమీరితేనే అడ్మిషన్ దాకా వెళ్తుంది. సో ఆ ఏమంటారు టైం పాసిబిలిటీ లేకపోవడం, పిల్లల కోసం అంత టైం ఇవ్వలేకపోవడం, అంత దూరం ట్రావెల్ చేయలేకపోవడం, ఇదొక ఫ్యాక్టర్ అవాయిడ్ చేయడానికి. లాస్ట్ ఫ్యాక్టర్, చాలా మంది రూరల్ పిల్లలు కూడా ఇలాంటి వాటికి లోన్ అవుతున్నారు. చాలా మందికి వీటి గురించి అవేర్నెస్ లేని వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇన్ని రకాల ఫ్యాక్టర్స్ మూలంగా డిఅడిక్షన్ సెంటర్ ని ప్రతి ఒక్కళ్ళు, అంటే ఎవరైతే ఇందులో చిక్కుకుంటున్నారో వాళ్ళందరూ కూడా ఈ సర్వీస్ ని యూజ్ చేసుకోవట్లేదు. సో మనం చేయాల్సింది అసలు ఫస్ట్ దీంట్లోకి వెళ్లకుండా మనం ఏం ఎలా కాపాడాలి పిల్లల్ని, దానికి కావాల్సిన జాగ్రత్తలు తీసుకోవడం, తర్వాత ఎలా ఐడెంటిఫై చేయాలో పేరెంట్స్ కి కూడా అవగాహన సదస్సులు కండక్ట్ చేయడం, దాని తర్వాత ఒకవేళ ఎవరైనా అలాంటి వాళ్ళని ఐడెంటిఫై చేస్తే వాళ్ళకి ఎలాంటి కౌన్సిలింగ్, డిఅడిక్షన్ సెంటర్స్ ఉన్నాయి అనే అవేర్నెస్ క్రియేట్ చేయడం, గవర్నమెంట్ తరఫున ఇలాంటి సెంటర్స్ ని ఇంకొంచెం ఎక్కువగా అందరికి యాక్సెసిబుల్ అయ్యే స్థితికి తీసుకొచ్చే ప్రయత్నం చేయడం, వీటన్నిటి మూలంగా థింగ్స్ రిజాల్వ్ అవ్వడము, ఇంకొంచెం సర్వీసెస్ పెరగడము, పిల్లలు బాగుపడడం అనేది జరుగుతుంది.
హరివెంకటరమణ గారు, ఇప్పుడు ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాలు చూస్తే ప్రభుత్వాలు డ్రగ్స్ మహమ్మారిని నియంత్రించాలి, గట్టిగా అడ్డుకోవాలనేటువంటి సంకల్పంతో పనిచేస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఈ విషయంలో ఇంకా ఏమేం చేస్తే బాగుంటుందని మీరు సూచిస్తారు?
ఇది ఆహ్వానించదగిన పరిణామం అండి. అయితే ఈ జిల్లా స్థాయిలో కూడా ఈ డ్రగ్స్ నిర్మూలనకి కమిటీలు వేయాలి, అవి రెగ్యులర్గా ఫంక్షన్ జరగాలి. ప్రతి స్కూల్లోని కాలేజీలోని ఖచ్చితంగా ఈ డ్రగ్స్ నివారణకు ఒక క్లబ్ అనేది ఏర్పాటు చేయాలి. అంటే టీచర్లు పిల్లల భాగస్వామ్యంతో ఏర్పాటు చేయాలి. అలాగే ఇవి కాకుండా స్లమ్స్ ఉంటాయి. స్లమ్స్లో నేను చెప్పాను ఇందాక విలేజ్ చైల్డ్ ప్రొటెక్షన్ కమిటీ అని, అంటే ఒక గ్రామాన్ని, ఒక వార్డ్ని, ఒక స్లమ్ని ప్రొటెక్షన్ చేసే ఒక కమిటీ ఉంటుంది. ఆ కమిటీస్ ఎప్పుడో అవి కాలానుగతంలో కలిసిపోయి వాటిని స్ట్రెంగ్తన్ చేసి వాటి ద్వారా ఆ గ్రామంలో ఉన్న పిల్లల వల్నరబిలిటీని గుర్తిస్తారు. ఆ విధంగా ఆ గ్రామంలో ఎవరైతే డ్రగ్స్ తీసుకోవడానికి అవకాశం ఉన్న వాళ్ళు, తీసుకుంటున్న వాళ్ళు, తీసుకొని ఇబ్బందులు పడిన వాళ్ళని వీళ్ళు ఐడెంటిఫై చేయాలి. ఆ మనం సమూలంగా కింద నుంచి పనిచేస్తేనే కానీ ఇవి పూర్తి స్థాయిలో నిర్మూలన అయ్యే అవకాశాలు ఉండవు. ఒకటి రాష్ట్ర స్థాయిలో, రెండు జిల్లా స్థాయిలో, రెండు మూడోది గ్రామ స్థాయిలో. ఇట్లా పనిచేస్తేనే మనము వీటిని సమూలంగా అరికట్టగలము. ఇవి కాకుండా పాఠ్యాంశాల్లో కూడా దీన్ని చేర్చాల్సినంత పరిస్థితి వచ్చింది. వీటి వీటి వల్ల విపరిణామాలు ఎలా ఉంటాయి, వీటి వల్ల దుష్ఫలితాలు ఎలా ఉంటాయి అనేది పాఠ్యాంశాల్లో కూడా తప్పనిసరిగా చేర్చాలి. అది కాకుండా ఇప్పుడు ఎన్ఈపి ప్రకారంగా అనేక ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ చేర్పిస్తున్నారు. చేర్పించినప్పుడు వీటిని కూడా చెప్పాలి, like road accidents, good touch bad touch లాగే దీన్ని అత్యంత ప్రాధాన్యత గల అంశంగా ఖచ్చితంగా కౌమార బాలికలకు, బాలురకు బోధిస్తేనే కానీ మనము ఈ ఊబి నుంచి పిల్లల్ని రక్షించగలిగే పరిస్థితి దరిదాపుల్లో కనబడటం లేదు.
వెంకటరమణ గారు, అలాగే ఇప్పుడు పిల్లలకి అవగాహన కల్పించడం, సమాజంలో అవగాహన కల్పించడం ఒక ఎత్తు అయితే, అసలు ఈ డ్రగ్స్ కావచ్చు, గంజాయి కావచ్చు, ఇవంతా మూలాలనే కట్ చేసి ఎక్కడికక్కడ అడ్డుకోవడానికి ఏం చేస్తే బాగుంటుందంటారు?
వాటి విషయంలో ఈ మధ్యకాలంలో ప్రభుత్వాలు చాలా కఠినంగానే అమలు చేస్తూ ఉన్నాయి. మూలాల్ని కట్ చేయాల్సిన బాధ్యత ప్రభుత్వానిదే. దాంట్లో ఇంకా అండ్ సోర్స్ని చెప్పమని ఎక్కువ మంది పబ్లిక్ చెప్తే బాగుంటుంది. అంటే ఈ సోర్స్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎక్కడ పండుతుంది, ఎక్కడ అనేది పిల్లల్ని ఎంకరేజ్ చేయొచ్చు, అలాగే యూత్ని ఎంకరేజ్ చేయొచ్చు. ఎక్కడ ఇవి దొరుకుతున్నాయి అనేది మాకు ఫోన్ చేయండి, లైక్ అవినీతి ఈ జరిగితే మాకు నెంబర్కి ఫోన్ చేయండి అన్నట్టు అట్లాంటిది ఒక మెకానిజం ఏర్పాటు చేయొచ్చు. ఈ నెంబర్కి ఫోన్ చేయండి, మీ గోప్యత మేము పాటిస్తాము. అలాగే ఇప్పుడు మనకి పిల్లల సమస్య ఉంది, టెన్ నైన్ ఎయిట్కి ఫోన్ చేస్తారు. సపోజ్ మనకి ఏమైనా ఎమర్జెన్సీ వచ్చింది హండ్రెడ్ ఫోన్ చేస్తారు. అట్లాగే వీటికి మూలాలు ఎక్కడున్నాయి, ఏంటి, ఎలా జరుగుతుంది, దగ్గరలో ఉన్న కిల్లీ షాప్లోనే జరుగుతూ ఉంటుంది. దాని గురించి ఎవరు సమాచారం ఇస్తారు? ఆ పిల్లవాడు ఎవరైనా తెలుసుకొని ఏ హండ్రెడ్కో ఫోన్ చేయొచ్చు, లేదా ఏ టెన్ నైన్ ఎయిట్కో ఫోన్ చేయొచ్చు. ఆ విధంగా పిల్లల్ని ఎంకరేజ్ చేయొచ్చు. సో ఈ విధంగా అన్ని వైపుల నుంచి, అంటే కిల్లీ షాపుల నుంచి, తర్వాత ఈ డ్రగ్ పెల్లర్స్ ఆ స్కూల్కి దగ్గరలో వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళ నుంచి, పండించే వాళ్ళ దగ్గర నుంచి, అలాగే పోలీసులు, వీళ్ళందరూ కలిసికట్టుగా పౌర సమాజం పనిచేసినట్టయితే తప్పనిసరిగా వీటిని అరికట్టవచ్చు సార్.
సరే సార్, ఓకే. ఇది ఇవాళ Pratidhwani. నమస్కారం.